రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలం చెందిందని, ఇప్పుడు ప్రజలంతా బీజేపీ వైపు చూస్తున్నారని పార్టీ శ్రేణులు ప్రజల్లోకి వెళ్లి కాంగ్రెస్ వైఫల్యాలను వివరించాలని ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి అన్నారు. దేశ రక్షణ ప్రధాని నరేంద్ర మోదీతోనే సాధ్యమని ప్రతి కార్యకర్త సైనికుల వలె పనిచేసి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలన్నారు. గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో సిద్దిపేట జిల్లా దుబ్బాకలో బీజేపీ పార్టీ శ్రేణులు పార్టీ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరితో కలిసి వారు పాల్గొని మాట్లాడారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ, రైతు భరోసా, అడ్వకేట్లకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ఇలా అమలు కాని హామీలు ఇచ్చి మోసం చేసిందన్నారు. వారి వైఫల్యాలను బీజేపీ శ్రేణులు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి వివరించాలన్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తే వచ్చే సంస్థాగత ఎన్నికల్లో అన్ని స్థానాల్లో బీజేపీ విజయడంకా మోగిస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ప్రజలు విసిగెత్తిపోయారని, ఇందుకు నిదర్శనంగా ఇటీవల ఢిల్లీలో బీజేపీ అఖండ విజయం సాధించిందన్నారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు అంబటి బాలేష్ గౌడ్, పట్టణ మాజీ అధ్యక్షుడు సుభాష్ రెడ్డి, సుంకు ప్రవీణ్ చారి, రైతు మోర్చా జిల్లా అధ్యక్షుడు సత్తు తిరుమల రెడ్డి, తొగుట రవి, యాదయ్యతో పాటు పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ తప్పనిసరిగా చిత్తు చిత్తుగా ఎన్నికల్లో ఓడగొట్టడం ఖాయం. లోకల్ బాడీ ఎలక్షన్ కావచ్చు, గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ కావచ్చు, రైతులు మోసం చేసారు. రైతు బంధు పదిహేను వేలు ఇవ్వలేదు, రైతు రుణమాఫీ రెండు లక్షలు ఇవ్వలేదు, చదువుకునే అమ్మాయిలకు ఎలక్ట్రికల్ స్కూటీ ఇవ్వలేదు, పెళ్ళైనటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు కానీ తులం బంగారం ఇవ్వలేదు, నిరుద్యోగులైనటువంటి యువకులకు నిరుద్యోగ భృతి నాలుగు వేల ఐదు వందలు ఇస్తానని ఇవ్వలేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇస్తానని ఇవ్వలేదు, యాభై ఏడు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇస్తామన్నటువంటిది ఇవ్వలేదు. రేషన్ కార్డులు బీఆర్ఎస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఈ ఈ ప్రభుత్వం వచ్చి కూడా పదహారు మాసాల దగ్గర దగ్గర అవుతుంది, వీళ్ళు కూడా రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇట్లా ప్రజల్ని మోసం చేస్తారు, రైతుల్ని మోసం చేశారు, నిరుద్యోగులైన యువకుల్ని మోసం చేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి భారతీయ జనతా పార్టీ గెలుపు అంజిరెడ్డి గారిది, కొమురయ్య గారిది, సర్వోత్తమ్ రెడ్డి గారి మూడు ముగ్గురు కూడా గెలవడం ఖాయము. డెబ్బై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలలో జరిగేటటువంటిది మినీ అసెంబ్లీ ఎన్నికలు. ఇక్కడ నలభై రెండు, అక్కడ ముప్పై నాలుగు. ఈ డెబ్బై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ముగ్గురు అభ్యర్థులు గెలవడం ఖాయం.
కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలలో జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్, అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లలో భాగంగా మరి ఈరోజు మేము అన్ని జిల్లాలలో ప్రచారం చేసుకుంటూ చేసుకుంటూ మరి ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఉన్నాం. మరి దుబ్బాక గజ్వేల్ ప్రచారం చేస్తుంటే కూడా అందరి ఓటర్ల యొక్క స్పందన చాలా బాగా ఉంది. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయినటువంటి ఓటు ఇది. ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణ రాష్ట్రంలో సంవత్సర కాలం నుండి అధికారంలోకి వచ్చి అందరినీ మోసం చేసి ఈరోజు ఏదైతే గద్దెనెక్కి కూర్చున్నారో కాంగ్రెస్, అనేక విధాలుగా మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఓటు అడగడానికి వస్తుందని చెప్పి ఈరోజు ప్రజలు అంటా ఉన్నారు.